అధికంబుగా నన్ని ఆత్మతో ఆదరింపుము నా రక్షక. అందరూ నాలో క్రీస్తుని చూడ ఆత్మతో నన్ను నింపుము దేవా. సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచు కుమ్మరివి. సారే పైనున్న మంటినయ్యా, సరి అయిన పాత్ర చేయుమయ్యా. సర్వేశ్వరా నేరిక్తుండను, సర్వదా నిన్నే సేవింతును. సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచు కుమ్మరివి.
అందరూ దయచేసి కూర్చుందాం, నిశ్శబ్దంగా ఉందాం. మరొక కీర్తన పాడుకుని ప్రభుని ఘనపరుద్దాం. సమానులెవరు ప్రభు, 324వ పాట, సాంగ్ నెంబర్ 324, సమానులెవరు ప్రభు. పెద్ద పాటల పుస్తకం నుంచి సమానులెవరు ప్రభు అనే పాట పాడుకుని ప్రభుని ఘనపరుద్దాం. Song number 324.
సమానులెవరు ప్రభో, నీ సమానులెవరు ప్రభో, సమానులెవరు ప్రభో. సమస్త మానవ శ్రమానుభవమును, సమస్త మానవ శ్రమానుభవమును సహించి వహించి ప్రేమించగలని, సహించి వహించి ప్రేమించగలని సమానులెవరు ప్రభో, నీ సమానులెవరు ప్రభో, సమానులెవరు ప్రభో.
సమానతత్వము సహోదరత్వము, సమానతత్వము సహోదరత్వము సమంజసముగా నువ్వు మాకు తెలుపని సమానులెవరు ప్రభు,
ఫ్రేమ్ తిరగట్లేదు.
నీ సమానులెవరు ప్రభు, సమానులెవరు ప్రభు. పరార్థమై భవ శరీరము సగిన, పరార్థమై భవ శరీరము సగిన పరోపకార నరావతార సమానులెవరు ప్రభు, నీ సమానులెవరు ప్రభు, సమానులెవరు ప్రభు. దయా హృదయై దురాత్ములెల్లరి, దయా హృదయై దురాత్ములెల్లరి నయాన భయాన దయాన బ్రోవని, నయాన భయాన దయాన బ్రోవని సమానులెవరు ప్రభు, నీ సమానులెవరు ప్రభో, సమానులెవరు ప్రభో.
కమల్ అయ్యో అన్నీ ఫ్లాష్.
ఓ పావనాత్ముడ ఓ పుణ్యశీలుడా, ఓ పావనాత్ముడ ఓ పుణ్యశీలుడ, పాపాత్ములను బ్రోవ పరమాత్మ సుతని, పాపాత్ములను బ్రోవ పరమాత్మ సుతని సమానులెవరు ప్రభో, నీ సమానులెవరు ప్రభో, సమానులెవరు ప్రభో.
అయ్యా అయ్యా అయ్యా, ట్రైపాడ్ పట్టుకున్నావు.
పాడిన కీర్తనను బట్టి ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. కొద్దిసేపు దేవుని వర్తమానాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములు తెరిచి దేవుని వాక్యాన్ని మనం విందాం.
ప్రభువునందు ప్రియ కుటుంబమా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు అతి మధురమైన నామంలో శ్రీ కీర్తిశేషులు మరువరాని, మరుపురాని, చెరపరాని ముద్ర ముద్రించి ఈ ఉభయ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో తనదంటూ ఒక ప్రతిష్టతను స్థాపించిన కీర్తిశేషులు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అంతటిని, చేరవచ్చిన తల్లిని, కుమారుడు, కోడలు, చేరవచ్చిన బంధువులు, మిత్రులు, అభిమానులు, ఆత్మాభిమానులు అందరికీ, మీడియా వారికి కూడా యేసుక్రీస్తు నామమున వందనములు, శుభములు తెలియజేయుచున్నాను. వాక్య భాగంలో సామెతల గ్రంథము 10వ అధ్యాయం 7వ వచనంలో ఒక మాట రాయబడి ఉన్నది. అది మనందరికీ ఒక సార్వత్రిక ఆశీర్వాద వాక్యముగా ఈ వాక్యము మనతో మాట్లాడబోతుంది. ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబ సభ్యులకు అది దీవెనకరముగా ఈ సమయంలో సమయాన్ని వెచ్చించి ఈ స్థలంలో చేరినటువంటి ప్రతి ఒక్కరికి ఆశీర్వాదయోగ్యంగా ఉండగలిగినట్టు ఈ మాట మనతో మాట్లాడుతుంది. అదేమిటనగా, నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరం. నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరం. దేవుని యందు ప్రియ బిడ్డలారా, ఈ నీతిమంతులు ఎవరు అని ఆలోచన చేస్తే, దేవుని యందు భయభక్తులు గలవారు, ఆ దేవుని ఆజ్ఞను బట్టి ఆనందించువాడు నీతిమంతుడు. అనగా నీతిమంతులు నిత్యము జ్ఞాపకంలో ఉంటురు అని చెప్పేసి 112వ కీర్తన 6వ వచనంలో స్పష్టంగా తెలియచేస్తాడు. ఈ మాట దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి లేదా దేవుని ఆజ్ఞలను శిరసా వహించి వారి యొక్క జీవితంలో అనుభవాత్మకమైన ఆశీర్వాదాలు పొందినటువంటి సాక్షి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎందుకు ఆ విధంగా నీతిమంతులు జ్ఞాపకం చేసుకోబడతారు అని అంటే కొన్ని సత్యాలను మనము నెమరు వేసుకోవాలి. అదేమిటనగా ఈయన ఒక ధీరకలితుడు. ధీరకలితుడు అనగా ఒక ధైర్యవంతుడు, ధైర్యశాలి అని చెప్పవచ్చు. దూషణలు మేలైన భూషణలుగాను, అవమానాలు బహుమానాలుగాను, వేలకోలాలు చంద్రహారాలుగాను, నిర్ణయ దృష్టులే ముత్యాల హారాలుగాను సరాలుగాను, నిందలు సుగంధ పూతలుగాను, తలంచి తపించి జీవితమంతా జీవించి ప్రభువు యొక్క కృపామృత దృష్టిలో పడినటువంటి వారి జీవిత ధ్యేయమును సఫలం చేసుకున్న సజీవ సాక్షి శ్రీ వైఎస్ఆర్. ఆయనను మరవగలమా?